అందరికీ నమస్కారం. Om Divine9 channel కు స్వాగతం. గోమాత గొప్పదనం. ఆవు దూడ పుట్టిన మొదటి రోజునే పేడ వేస్తుంది. అప్పుడే పుట్టిన లేగదూడ మొదటిసారి వేసిన పేడ 10,000 రూపాయలకు కూడా ఎక్కడ దొరకదు. అది బ్లడ్ క్యాన్సర్ కు అత్యుత్తమ ఔషధం. ఫిట్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది. దూడ మొదటిసారి పేడ వేయగానే ఆవు దానిని తినివేస్తుంది. అందువల్ల అది దొరుకుట చాలా కష్టం. పడక కురుపు పుండు ఉన్న ఒక స్త్రీకి ఆవు పిడకల బూడిద పొడి పుండుకు పట్టించడం మొదలు పెట్టగా నెల రోజుల్లో పుండు నయమైంది. ఆ పుండు ఎముక కనిపించే అంత లోతైనది. ఆవు పేడతో అగరవత్తులు తయారవుతాయి. ఆ అగరవత్తుల బూడిదను ఔషధంగా వాడవచ్చు. పిల్లలకు దెబ్బ తగిలినప్పుడు ఆ పొడి 2 రోజులు వాడినా అది తగ్గుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దెబ్బలు, పుండ్లు కూడా ఆవు పేడ బూడిద రాసిన త్వరగా తగ్గుతాయి. ఏవైనా విషక్రిములు కుట్టినప్పుడు, తేనెటీగ కందిరిగా కుట్టినప్పుడు ఈ బూడిద వేసిన ఒక్క నిమిషంలో తగ్గుతుంది. వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు, ఇతర సమయాల్లో నీరు బురదగా ఉన్నప్పుడు నీరు కాచి తాగుతారు. ఒక బిందెడు నీటిలో ఆవు పిడకల బూడిద 1 స్పూన్ కలిపినా ఆ నీటిని కాయవలసిన పని లేదు. ఆ నీరు తాగిన వారికి కలరా, తలనొప్పి, జ్వరము, విరోచనములు రావు. కావున వరద సమయాల్లో ఆ బూడిద నీళ్లను తాగిన రోగాలు రావు. ప్రయాణాలు చేసేవారు ఆవు కచ్చికల బూడిదను వెంట తీసుకువెళ్లి బయట నీరు తాగాల్సి వచ్చిన బాటిలు నీటిలో ఒక చిటికెడు బూడిద కలిపి వాడినా ఎలాంటి రోగాలు రావు. అగరవత్తుల భస్మం సేకరించి ఉంచుకోండి. ఆవు పేడతో చేసినవి మాత్రమే. ఆవు పేడతో చేసిన అగరవత్తులు వాడినా ఆ ధూపము ఇల్లంతా వ్యాపించి ఆ ఇంటి దారిద్ర్యము తొలగిపోతుంది. ఆవు పిడకల పొడితో పళ్ళ పొడి తయారు చేస్తారు. దానివల్ల పంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. పంటి నొప్పి కదులుట తగ్గిపోతుంది. పళ్ళు గట్టిపడతాయి. ఆవు పేడతో చేసిన పండ్ల పొడిని నీటిలో ఉంచి 5 నిమిషాల తర్వాత పండ్లు వేలితో రుద్దాలి. చిగుళ్లను వేలితో మర్దన చేయాలి. బ్రష్ ను వాడాల్సిన పనిలేదు. వ్రేలితో తోమినప్పుడే పళ్ళు బాగా గట్టిపడతాయి. ఈ ఆవు పిడకల పొడి క్రిమి సంహారిణి. అందువలన దీంతో చేసిన పండ్ల పొడి ప్రపంచంలోనే ఉన్నతమైన శాస్త్రీయమైన పండ్ల పొడి. నాలుకను టంగ్ క్లీనర్ను ఉపయోగించి శుభ్రం చేస్తాం. అలా కాకుండా 2 వేళ్లతో బాగా రుద్దిన గొంతులోని వ్రతం కూడా శుభ్రమవుతుంది. ఆవు పేడతో చేసిన సబ్బులు ఉపయోగించిన చర్మ వ్యాధులు రాకుండా, ఒకవేళ ఉన్నచో తగ్గుట, చెమట్లు పట్టుట తగ్గుట తోడ్పడుతుంది. ఇతర సబ్బులలో కెమికల్స్ కలియుటచే చర్మానికి మంచిది కాదు. ఆవు పేడ విషనాశకము. విష పదార్థములు తీసుకున్నప్పుడు ఆవు పేడతో చేసిన బూడిద నీళ్లతో కలిపి తాగిన విషం విరుగుతుంది. నీటిలో బూడిద కలిపి స్నానం చేయించిన విష ప్రభావము తగ్గుతుంది. పాము కాటుకు గురైన వ్యక్తి చనిపోయినట్లు డాక్టర్లు చెప్పగా ఒక యోగి అతని శరీరానికి పలుమార్లు పూర్తిగా ఆవు పేడ పట్టించగా లోన ఉన్న విషమంతా విరిగి రెండో రోజుకు అతను శ్వాస పీల్చుకోవడం జరిగింది. అందువలన ఆవు పేడ అద్భుతమైన విషనాశిని. ఆవు పిడకల పొడిని నీళ్లలో కలిపి స్నానం చేయాలి. ఒంటికి నలుగు పెట్టొచ్చు. పుల్లటి మజ్జిగలో కలిపి తలకు పట్టించండి. పొడిబారిన చర్మం గలవారు పాలలో కలిపి ఫేస్ ప్యాక్ గా వాడవచ్చు. చర్మం స్వచ్ఛమై మృదువుగా తయారవుతుంది.
దెబ్బ తగిలి నొప్పి ఉన్న చోట ఇతర నొప్పులకు నీటిలో కలిపి పట్టి వేయించండి. బాగా అలసినచో లలాట భాగంలో మందముగా ఆ లేపనాన్ని పూసిన 30 నిమిషాల్లో అది ఆరిపోయి తాజాగా తయారవుతారు. ఆవు మలం కాదు, దానిని గోమయం అంటారు. దానిని పూజల్లో, యజ్ఞాల్లో, వాకిట్లో కల్లాపుగాను, పవిత్ర కార్యాల్లోనూ ఉపయోగిస్తాము. అందువలన అది విశిష్టమైనది. పొలాల్లో ఆవు పేడను ఎరువుగా ఉపయోగించిన ఆహార పదార్థాలు అద్భుతమైన రుచిని కలిగిస్తాయి. పండ్లు మంచి వాసన కలిగి ఉంటాయి. పంజాబ్లో రసాయనిక ఎరువులు వాడటం వలన అచట ఎక్కువ మంది క్యాన్సర్ వ్యాధికి గురయ్యారు. ఇవన్నీ మీరు నమ్మకపోవచ్చు, ఎందుకంటే ఇది మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన గోమాతకు సంబంధించినవి కాబట్టి. అదే ఇంగ్లీష్ మందులు తగ్గుతాయో లేదో అనే ఆలోచన కూడా మనకి రాదు. మనల్ని ఈ విధంగా మార్చేసింది మన విద్యా విధానం. చెప్పడం మాత్రమే మా బాధ్యత. నమ్మడం నమ్మకపోవడం అది మీ వ్యక్తిగతం.